Hey hi friends, welcome to my channel. కొత్త వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ అయ్యారు. అట్లే ఈ వీడియో మొత్తం చూడరు. ఇప్పుడు అన్ని మిషన్లు వచ్చినాయి కానీ అంతకుముందు పొలం కోత అంటే ఇట్లా. మన అందరం ఒక్కసారి ఓల్డెన్ డేస్ రైతుల దగ్గరికి పోదాం మనం. Okay, let's go video. ఈ వీడియో అందరికి షేర్ చేయరు, ఎందుకంటే ఓల్డెన్ డేస్ ఫార్మింగ్ అంటే ఎట్లా ఉండేదో అందరికి తెలుస్తుంది. ఇప్పుడు అంటే అన్ని మిషన్లు వచ్చినాయి, అన్ని మిషన్లతోటి చేస్తున్నాం మనం. ఈ వీడియో కేవలం నాలుగు నిమిషాలే ఉంటుంది, మొత్తం చూడుర్రి. మన ఛానల్లో కామెడీ వీడియోలు కాకుండా ఫార్మింగ్ కూడా వీడియోలు మనం తీద్దాం. ఇట్లనే మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా మంచి మంచి వీడియోలు తీద్దాం. ఓకే, వీడియో ఓలో చూస్తారు అందరికీ thank you. ఈ ఫస్ట్ వరి కోసేటప్పుడు బోనం తీస్తాం, అందరూ తీస్తారు దాదాపుగా. బోనం అయిపోయింది, బోనం తీసుడు. ఒక్క పొద్దు ఇడవాలి మంచిగా మొక్కి. ఉడుకుడుకు బెల్లన్నం మంచిగా తిన్నాం. మనం ఇప్పుడు మన జనరేషన్లోకి పోతాం.
ఫస్ట్ మనం గంత కష్టపడ్డాం కానీ ఇప్పుడు ఎంత ఈజీగా మిషన్ వడ్లు ఎట్లా.